హాయ్ అండి, చూడండి ఇక్కడ పైరకాంతం అనే మొక్క ఈరోజు పరిచయం చేస్తున్నాను. ఇక్కడ అయితే ఈ పైరకాంతము మొక్కలో మంచి ఎర్రగా కనిపిస్తున్నాయి కదండి ఈ బెర్రీలు. ఇది కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, అలాగే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. ఈ పైరకాంతం సీడ్స్ చూసారా, ఎంతో ఇది గుబురుగా ఉండి ఎంతో చక్కగా ఇది బెర్రీలాగా ఉన్నాయి. సో ఇది చక్కగా ఉన్నాయి చూసారా. ఇది తింటే కొన్ని నష్టాలు ఉన్నాయండి. చూసారా ఇక్కడ చెట్టు ఎంతో చక్కగా ఉంది. సో అయితే లాభాలు ఏంటంటే కొన్ని చెప్పాను కదా, లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఇది పైన అది గులాబీ కుటుంబం అంటారు, రోజేసి కుటుంబం చెందినటువంటి ఒక ముళ్ళు పొదలు కలిగినటువంటి ఒక మొక్క అండి. సో ఈ చిత్రంలో ముళ్ళ జాతికి చెందిన పైరకాంత క్రెనులాట అంటారు. ఇక్కడ చూసారు, ఇక్కడ ముళ్ళులాగా ఉండి ఇక్కడ పువ్వులు ఇక్కడ ఉన్నాయి, ఇదిగో చూపిస్తానండి. సో ఎంతో చక్కటి ఒక పైరకాంత మొక్క కోసం ఈరోజు పరిచయం చేశానండి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. వెంటనే మళ్ళీ మంచి వీడియోతో వస్తానండి.